Good morning, welcome to Power 5 TV. ఈ రోజు ఆంధ్రజ్యోతి news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. కాకతీయ కళా తోరణం చార్మినార్ తొలగింపు. ఆ రెండు గుర్తులు సామాన్యులపై పెత్తనం చేసే ఆనవాళ్లుగా అభిప్రాయం. 1969 తొలిదశ ఉద్యమ స్మృతులకు స్థానం. పోరాట పటిమ జ్వలించేలా రాజముద్ర, వ్యవసాయం ప్రతిబింబించేలా ఏర్పాటు. సర్వమతాలకు ప్రతీకగా ఒక గుర్తు. రాష్ట్ర అధికారిక చిహ్నం, గీతం ఖరారు. 4 గంటల పాటు సీఎం భేటీ. పాల్గొన్న భట్టి, కోదండరాం, అందెశ్రీ, కీరవాణి. చిహ్నంలో మార్పులపై బీఆర్ఎస్ ఆగ్రహం. రాష్ట్ర గీతాన్ని తెలంగాణ వారితోనే స్వరకల్పన చేసి పాడించాలని డిమాండ్. గతంలో పాడిన వారు ఆంధ్ర వ్యక్తే కదా అంటూ కాంగ్రెస్ ఎదురుదాడి. హైదరాబాద్. పోదామా పదేళ్లు తెలంగాణ ఉత్సవానికి, రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవానికి ఏర్పాట్లు. ఢిల్లీలోని వీధుల్లో నీటిని స్ప్రే చేస్తున్న వాహనం వెనుక పరిగెడుతున్న చిన్నారులు. ఢిల్లీలో 52.9 డిగ్రీలు దేశంలోనే అత్యధికం. ప్రపంచవ్యాప్త గరిష్టాల్లో ఐదో స్థానం. మధ్యాహ్నం మండుటెండ, సాయంత్రం వానతో ఊరట. ఎండ దెబ్బకు ఢిల్లీలో జీవితకాల గరిష్టానికి విద్యుత్ డిమాండ్. 52.9 డిగ్రీలు సెన్సర్ తప్పిదం కావచ్చని ఐఎండీ ప్రెస్ నోట్. నీటి వృధాపై 2000 జరిమానా, నిఘాకు 200 బృందాలు. ఢిల్లీ జల మండలికి ఆ రాష్ట్ర జలవనరుల మంత్రి అతీషి ఆదేశాలు. నేడే కేరళకు నైరుతి, రేపు తెలంగాణలో కొన్ని జిల్లాల్లో వర్షాలు. రాష్ట్రంలోనూ ఎండ ప్రచండం. మంచిర్యాల జిల్లా కొండాపూర్లో 46.4 డిగ్రీలు, నీల్వాయిలో 46, అశ్వాపురం, బెల్లంపల్లిలో 45.8, మంచిర్యాల, పెద్దపల్లి, భద్రాద్రిలో వడదెబ్బతో ఐదుగురి మృతి. న్యూఢిల్లీ. బ్రాండెడ్ బీర్ల కొరత. ఉత్పత్తిలో మూడో షిఫ్టుకు అనుమతివ్వని ఎక్సైజ్ శాఖ. కొత్త బ్రాండ్ల పర్మిషన్ వైపే మొగ్గు. సోమ్కే కాదు టాయిట్, మౌంట్ ఎవరెస్ట్, ఎగ్జోటికాకు అనుమతి. డిమాండ్ ఉన్న వాటి సరఫరా అంతంతే. హైదరాబాద్. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 357 వైన్ షాపులున్నాయి. వీటిలో 2 నెలల నుంచి బ్రాండెడ్ బీర్లు దొరకడమే లేదు. వచ్చినా అది అతి తక్కువగానే. నల్గొండ జిల్లాలో కింగ్ ఫిషర్ బీరుతో పాటు ప్రముఖ బ్రాండ్లకు చెందిన బీర్ల కొరత తీవ్రంగా ఉంది. వేసవిలో అందరూ అధికంగా కోరే కేఎఫ్ లైట్ కోసం జిల్లాలోని దుకాణదారులు 100 కార్టన్లకు ఇండెంట్ పెడితే బెవరేజెస్ కార్పొరేషన్ ఇచ్చింది 10 కార్టన్లే.
పత్తి విత్తనాల కొరత లేదు, సాగుకు సరిపడా ఉన్నాయి. విపక్షాలవి అసత్య ఆరోపణలు. రైతులపై లాఠీచార్జి కూడా అవాస్తవం. ఈసారి 1.2 కోట్ల పత్తి విత్తన ప్యాకెట్లు. ఇప్పటికే 51 లక్షల ప్యాకెట్లు అందుబాటులో. 10 లక్షల విత్తన ప్యాకెట్లను రైతులు కొన్నారు. గందరగోళం సృష్టిస్తే ఉపేక్షించం తుమ్మల. రైతులకు విత్తనాలు అందేలా చూడండి. కలెక్టర్లకు వ్యవసాయ శాఖ డైరెక్టర్ లేఖ. కొడుకును కాపాడబోయి తండ్రి అనంత లోకాలకు. ఏపీలోని బాపట్ల జిల్లా నల్ల మాడ వాగులో మునిగి ఇద్దరు మృతి, మరో ఇద్దరు వ్యక్తులు గల్లంతు. వీరు హైదరాబాద్ బాలానగర్ వాసులు. కాంగ్రెస్తో బంధం శాశ్వతం కాదు. బీజేపీ ఓటమే మా ప్రస్తుత లక్ష్యం. కూటమిదే గెలుపు. కమలం గెలిస్తే ప్రతిపక్ష పార్టీల అగ్రనేతలంతా జైలుకే. సీఎం పదవికి రాజీనామా చేయను. 2న తిరిగి జైలుకు వెళ్లేందుకు సిద్ధం కేజ్రీవాల్. కేజ్రీకి సుప్రీంలో నిరాశ. బెయిల్ పొడిగింపునకు నో. ప్రభుత్వ భూమిలో గుడిసెలను తొలగిస్తున్న దృశ్యం. 500 కోట్ల రూపాయలు సర్కారు భూమి స్వాహా. గంధంగూడ భూమి ప్రభుత్వానికి చెందినదంటూ పెట్టిన బోర్డు. నిషేధిత జాబితాలోని భూమికి నకిలీ డాక్యుమెంట్లు. గంధంగూడలో 9.36 ఎకరాల ప్రభుత్వ భూమికి ధరణిని అడ్డు పెట్టుకొని పట్టాదారు పాస్బుక్కులు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు చకచక పావులు. రాజకీయ నేత కుమారుడి పేరిట భూ బదలాయింపు. ఇటీవలే అధికార పార్టీలో చేరిన ఆ నేత. విచారణ జరిపి పాస్బుక్కులు రద్దు చేసిన కలెక్టర్. అక్రమార్కులపై క్రిమినల్ కేసులు, భూమి స్వాధీనం. రంగారెడ్డి జిల్లా. ఓటమి భయంతోనే బీఆర్ఎస్కు 50 సీట్లు కూడా రావని సర్వేలో వెల్లడి. అప్పటి నుంచే ప్రతిపక్షాల ఆర్థిక వనరులపై దాడులు. టాస్క్ ఫోర్స్ కార్యాలయంలోనే ఎస్ఐబి చీఫ్ మకాం. ఈసీ విధుల నుంచి తప్పించిన ఎస్ఐబి చీఫ్కు టాస్క్ఫోర్స్ సిబ్బందికి నిరంతరం టచ్లో ఉన్నాను. 2 నెలల్లో అదే పోస్టులోకి వస్తానని అందరికీ చెప్పా. పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో రాధాకిషన్ రావు. హైదరాబాద్. ఉమామహేశ్వరరావు కేసు కీలకంగా డైరీ. 50 మందితో నెట్వర్క్. 3 రోజుల పాటు ఏసీబీ కస్టడీకి ఏసీపీ. పోలీసులు, వ్యాపారులు, నేతలతో కోట్లలో పెట్టుబడి పెట్టించిన ఏసీపీ. మైనర్ వాహనం నడిపితే 25,000 జరిమానా. 1 నుంచి కొత్త నిబంధనలు. ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లకుండానే డ్రైవింగ్ లైసెన్స్. ఆన్లైన్లో ఆధార్ అప్డేట్ 14 వరకు ఉచితమే. గంటలో నిర్ణయం తీసుకోవాలి. నగదు రహిత వైద్య సేవలపై ఆరోగ్య బీమా సంస్థలకు ఐఆర్డీఏఐ ఆదేశం. అన్ని వర్గాల వారికి పాలసీలు అందుబాటులోకి తేవాలని సూచన. లిక్కర్ కేసులో అనుబంధ ఛార్జిషీట్కు కోర్టు ఓకే. 3న న్యాయస్థానం ముందుకు ఎమ్మెల్సీ కవిత. పాలనా యంత్రాంగం ప్రక్షాళన. రాష్ట్రంలో జూన్ 5 నుంచి 7 వరకు పెద్ద ఎత్తున బదిలీలు. సిబ్బంది వివరాలు తెప్పించుకుంటున్న శాఖలు. సాగునీటి శాఖలో అంతర్గత ఉత్తర్వులు. హైదరాబాద్.
గాంధీ సినిమా వచ్చే వరకు ప్రపంచానికి మహాత్ముడు తెలియదు. మార్టిన్ లూథర్ కింగ్, మండేలాకు మహాత్మా గాంధీ తక్కువేం కాదు. ప్రభుత్వాలు ప్రమోట్ చేయలేదు. ఏబీపీ ఇంటర్వ్యూలో ప్రధాని మోదీ. న్యూఢిల్లీ. భగ్గుమన్న కాంగ్రెస్. నవీన్ పట్నాయక్ అనారోగ్యం వెనుక కుట్ర. ఒడిశాలో అధికారమిస్తే విచారణకు ప్రత్యేక కమిటీ. మోదీ. మారణ హోమాన్ని ఆపండి. రఫాపై దాడికి నిరసనగా ఇజ్రాయెల్పై సెలబ్రిటీల ఫైర్. న్యూఢిల్లీ. రుద్ర M2 క్షిపణి పరీక్ష విజయవంతం. న్యూఢిల్లీ. బ్రిజ్ భూషణ్ కుమారుడి కాన్వాయ్లోని కారు ఢీకొని ఇద్దరు మృతి. గోండా. క్షయ, మలేరియా చికిత్సల రూపకల్పనలో శాస్త్రీయ జ్ఞానానికి ఏఐ హంగు. సీసీఎంబీ, అగణిత సంస్థల మధ్య ఒప్పందం. హైదరాబాద్. ఈ లోక్సభ ఎన్నికలు అత్యంత పర్యావరణ హితం. పోలింగ్కు 56 లక్షల ఈవీఎంలు, వేలాది టన్నుల కాగితం ఆదా. సీఈసీ రాజీవ్ కుమార్ వెల్లడి. న్యూఢిల్లీ. అందరి కళ్ళు జూన్ పైనే. అత్యంత ఆసక్తిగా ప్రజలు ఎదురుచూపులు. 1న పూర్తి కానున్న తుది దశ ఎన్నికల పోలింగ్. ఎగ్జిట్ పోల్స్ వెల్లడికి తొలగనున్న అడ్డంకి. 2 నుంచి టీ20 ప్రపంచకప్. 4న లోక్సభ ఎన్నికల ఫలితాలు. 9న పాకిస్తాన్తో టీమిండియా మ్యాచ్. బాలరాముడు 7 రోజుల అలంకరణకు దుబ్బాక వస్త్రాలు. దుబ్బాక చేనేత వస్త్రంతో అలంకరించిన బాలరాముడి విగ్రహం. ఆర్డర్ ఇచ్చిన అయోధ్య ఆలయ కమిటీ. దుబ్బాక. భారీ విమానాన్నే పక్కకు నెట్టేశాయి. అమెరికాలో టోర్నడోల బీభత్సం. పూజారులతో మాట్లాడుతున్న మంత్రి సీతక్క. మేడారం గద్దెల వద్ద పూజారుల ధర్నా. వరంగల్ ధార్మిక భవనానికి సమ్మక్క సారలమ్మ పేరు పెట్టాలని డిమాండ్. జాతర ఆదాయంలో మూడో వంతు వాటా ఇవ్వాలని పట్టు. పరిష్కరిస్తామని సీతక్క హామీ. ధర్నా విరమణ. మేడారం. ట్రాన్స్జెండర్లకు పెట్రోల్ బంక్. ఆర్థిక స్వావలంబనకు అడుగులు. జనవరిలో ప్రణాళిక రూపకల్పన. సిరిసిల్లలో కొనసాగుతున్న నిర్మాణ పనులు. 15 మందికి ప్రత్యక్ష, 10 మందికి పరోక్ష ఉపాధి. పెట్రోల్ బంక్ నిర్వహణపై త్వరలో శిక్షణ. సిరిసిల్ల. చట్టం స్ఫూర్తితో ముందుకెళ్తున్నాం. లక్ష్మీరాజం, జిల్లా సంక్షేమ అధికారి. సూర్యాపేట జిల్లా ఎస్పీ పేరట సైబర్ మోసానికి యత్నం. నకిలీ ఫేస్బుక్ ఖాతా నుంచి ఓ జర్నలిస్టుకు మెసేజ్. తక్కువ ధరకు ఫర్నిచర్ ఉందని డబ్బు పంపాలని రిక్వెస్ట్. ఎస్పీ పీఆర్ఓ దృష్టికి తీసుకెళ్లడంతో మోసం వెలుగులోకి. Suryapet town. RTC appointed day ప్రకటించాలి. స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి కె రాజిరెడ్డి. హైదరాబాద్. రాజాసింగ్కు మరోసారి బెదిరింపు కాల్స్. మంగళ్హాట్.
జీలుగ విత్తనాల కోసం క్యూలో చెప్పులు. తూప్రాన్ రైతులకు తప్పని అవస్థలు. సరిపడా విత్తనాలు లేవంటూ రైతుల రాస్తారోకో Toopran. Sports T20 World Cup రసవత్తరంగా గ్రూప్ బి మరో 3 రోజుల్లో చరిత్ర ముంగిట. ఓసాకా ఇంటికి స్వియాటెక్ చేతిలో ఓటమి. జకోవిచ్ బోని French Open Paris. World chess చాంపియన్షిప్నకు భారత్ beat New Delhi. కార్ల్సన్కు ప్రజ్ఞానంద shock Norway. Sindhu శుభారంభం సింగపూర్. ఆహ్లాదం ఉత్సాహం టీమిండియా ప్రాక్టీస్ షురూ న్యూయార్క్. ఒలింపిక్ సంఘం ఎన్నికల బరిలో జితేందర్ రెడ్డి హైదరాబాద్. బిజినెస్ సింగపూర్ సంస్థ జీఐసీ చేతికి వేవ్ రాక్ IT SEZ విక్రయించిన షాపూర్జీ పల్లోంజీ గ్రూప్ డీల్ విలువ 2,200 కోట్ల రూపాయలు హైదరాబాద్. భారత ఆర్థిక వ్యవస్థ భవిష్యత్ జోష్ బేష్ స్థిరత్వం నుంచి సానుకూల స్థాయికి పెంపు S&P Global ratings New Delhi. 4 రోజుల్లో 5.12 లక్షల కోట్ల ఆవిరి. సెన్సెక్స్ 668 పాయింట్లు పతనం. 75,000 స్థాయికి కోల్పోయిన సూచి. 5 లక్షల కోట్ల డాలర్ల దిగువకు బీఎస్ఈ మార్కెట్లు క్యాపిటలైజేషన్ ముంబై. వెండి సరికొత్త రికార్డ్ 1.02 లక్షల కిలో ధర. మహిళా ప్రయాణికుల కోసం ఇండిగో కొత్త ఫీచర్ న్యూఢిల్లీ. టాలెంట్ హబ్గా హైదరాబాద్ క్రియాశీల నిపుణుల కేంద్రంగా ఎదిగిన భాగ్యనగరం ముంబై. డల్లాస్లో Joyalukkas showroom Hyderabad. Heritage Foods లాభంలో 126% వృద్ధి. Q4 లాభం 40 కోట్లుగా నమోదు. ఒక్కో షేరుకు 50% డివిడెండ్ సిఫారసు హైదరాబాద్. L&T finance నుంచి కంప్లీట్ హోమ్ లోన్ హైదరాబాద్. హైదరాబాద్లో కంట్రోల్ ఎస్ మూడో డేటా సెంటర్ హైదరాబాద్. బెల్ నుంచి 563 కోట్ల order power make project New Delhi. బంగారం ధరలు 24 క్యారెట్లు హైదరాబాద్లో 73,200, 22 క్యారెట్లు 67,100, కేజీ వెండి 1,02,000. ముంబైలో 24 క్యారెట్లు 72,413, 22 క్యారెట్లు 66,330, కేజీ వెండి 94,118. తెలంగాణలో 10 సీట్లు మాకే, ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వమే అత్యధిక ఎంపీ స్థానాలు గెలుస్తాం అమిత్ షా.
కంపెనీ కంపెనీగా మారనున్న టీజీఎంఎస్ఐడిసి తమిళనాడు తరహాలో మార్పు, త్వరలో ప్రభుత్వ నిర్ణయం వెలువడే అవకాశం హైదరాబాద్. ఉద్యమ ద్రోహులకు సన్మానాలు, ఉద్యమకారులకు అవమానాలా? సీఎం రేవంత్ ఎన్నడూ తెలంగాణ ఉద్యమంలో లేరు. ఉత్సవాలు నిర్వహించే నైతిక అర్హత ఆయనకు లేదు. సీనియర్ పాత్రికేయుడు పాషం యాదగిరి పంజాగుట్ట. రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? రైతు సమస్యలు పట్టించుకోవాల్సిన మంత్రి ఎక్కడ? ముందు చూపు లేని ముఖ్యమంత్రి జాడేది? కేటీఆర్ హైదరాబాద్. కులగణన కోసం ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలి. జాజుల పంజాగుట్ట. సరిపడా విత్తనాలు సరఫరా చేసే పరిస్థితి లేదు. పాయల్ శంకర్ హైదరాబాద్. 3న లాసెట్ పరీక్ష హైదరాబాద్ సిటీ. నేడు ఒడిశాలో రాహుల్తో కలిసి భట్టి ప్రచారం, సర్కారుపై కేటీఆర్ తప్పుడు ప్రచారం. వెడ్మ బొజ్జ హైదరాబాద్. లేఅవుట్ స్థలానికి పాస్ బుక్కులు, భూ రికార్డుల ప్రక్షాళనలో అధికారుల తప్పిదం, ఆ పట్టా పుస్తకాలతో ప్రత్యక్షమైన యాజమానులు. లేఅవుట్లో ఎకరన్నరకు పైగా స్థలం కబ్జా, విక్రయం. 50 కోట్ల విలువైన పార్కు స్థలం కాజేసే యత్నం ఘట్కేసర్. 1979లో వెంచర్, 2018లో మళ్లీ పట్టా జారీ. మిగిలిన 44 మంది చిన్నారులెక్కడ? ఢిల్లీ, ముంబై, పూణేకు రాచకొండ పోలీసులు. బాబైతే బైకు దళారుల కోడ్ భాష, శిశు విక్రయాల కేసులో దర్యాప్తు ముమ్మరం హైదరాబాద్ సిటీ. మేడిగడ్డ ఎగువన అప్రోచ్ రోడ్డు విస్తరణ, భారీ వాహనాల రాకపోకలకు వీలుగా మట్టి రోడ్లు, శరవేగంగా గేట్ల కట్టింగ్, షీట్ పైల్స్ ఏర్పాటు మహదేవపూర్ రూరల్. అధికారికంగా సేవాలాల్ జయంతికి కృషి సీతక్క హైదరాబాద్. పే రివిజన్ కమిషన్కు ఉద్యోగుల నివేదిక హైదరాబాద్ సిటీ. ఎన్నికల విధుల్లో మరణించిన ఇద్దరు అధికారులకు 30 లక్షల ఎక్స్గ్రేషియా హైదరాబాద్. కేఆర్ఎంబీ చైర్మన్గా అశోక్ ఎస్ గోయల్, మైనారిటీ గురుకుల ప్రిన్సిపాళ్లకు డీడీఓ అధికారాలు. బడిబాట బాధ్యత జిల్లా కలెక్టర్లదే. జూన్ 3 నుంచి 19 వరకు బడిబాట కార్యక్రమం, మార్గదర్శకాలు విడుదల చేసిన ప్రభుత్వం హైదరాబాద్. అమ్రాబాద్ టైగర్ రిజర్వును ప్లాస్టిక్ రహిత జోన్గా మార్చాలి. అందుకు కార్యాచరణ ప్రణాళిక రూపొందించండి. అధికారులకు సీఎస్ శాంతికుమారి ఆదేశాలు హైదరాబాద్. గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష అరగంట ముందే గేట్లు క్లోజ్. అభ్యర్థులకు ముఖ్య సూచనలు. జూన్ 9న ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పరీక్ష హైదరాబాద్. రాష్ట్ర చిహ్నంలో కాకతీయ తోరణాన్ని తొలగిస్తే కదనమే. బీఆర్ఎస్ నేతలు వినోద్, సారయ్య, రాకేష్ కాకతీయ తోరణం వద్ద నిరసన మట్టెవాడ.
కాకతీయ తోరణం వద్ద బీఆర్ఎస్ నేతల నిరసన. సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో రిహార్సల్ చేస్తున్న పోలీస్ బృందాలు. పోదామా పదేళ్ల తెలంగాణ ఉత్సవానికి. జూన్ 2 రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవానికి భారీగా ఏర్పాట్లు. ప్రధానోత్సవం పరేడ్ గ్రౌండ్లో సోనియా, రేవంత్ హాజరు. హైదరాబాద్. రిజిస్ట్రేషన్ల రాబడిలో రంగారెడ్డి టాప్. తర్వాత మల్కాజ్గిరి, హైదరాబాద్, సంగారెడ్డి. ఈ నాలుగు జిల్లాల నుంచే 9,157 కోట్ల రూపాయలు. మిగిలిన 29 జిల్లాల నుంచి 2,118 కోట్లే. చివరి స్థానంలో భూపాలపల్లి, ఆసిఫాబాద్, హైదరాబాద్. ఢిల్లీ మద్యం కేసులో అనుబంధ ఛార్జిషీట్కు కోర్టు అంగీకారం. జూన్ 3న న్యాయస్థానం ముందుకు ఎమ్మెల్సీ కవిత. న్యూఢిల్లీ. ఎస్సీలు గుల్లోకి రావద్దన్న వారిపై అట్రాసిటీ కేసు. సిద్దిపేట రూరల్. ప్రజాభవన్లో బాంబు పెట్టినట్లు బెదిరించిన వ్యక్తి అరెస్ట్. మంగళ్హాట్. ఫోన్ ట్యాపింగ్ దేశ ద్రోహంతో సమానం. కేసీఆర్పై రేవంత్ చర్యలెందుకు తీసుకోరు? ఫలితాల తర్వాత కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం. మీడియా సమావేశంలో బీజేపీ ఎంపీ లక్ష్మణ్. న్యూఢిల్లీ. హైదరాబాద్కు చేరుకున్న చంద్రబాబు. శంషాబాద్ ఎయిర్పోర్టులో కార్యకర్తలకు అభివాదం చేస్తున్న చంద్రబాబు. మహేశ్వరరావు కేసు కీలకంగా మారిన డైరీ. 3 రోజుల పాటు ఏసీబీ కస్టడీకి ఏసీపీ. ఆయనకు 50 మందితో నెట్వర్క్. పోలీసులు పొలిటీషియన్స్, వ్యాపారులతో కోట్లలో పెట్టుబడులు పెట్టించిన ACP. Hyderabad city. Lie detector test రేవంత్కే పెట్టాలి. లీగల్ సెన్స్ లేకుండా ట్యాపింగ్ ఆరోపణలు కేసీఆర్ను బద్నాం చేసేందుకే. నిరంజన్ రెడ్డి. హైదరాబాద్. నాటి సీఎస్ అడ్డుపడ్డాడు. బిల్డర్ల సమస్యలను సీఎం వద్ద తీసుకెళ్లనివ్వలేదు. అందువల్లే వాటిని పరిష్కరించలేకపోయా. అరికెపూడి. మాది సామంత రాజుల ప్రభుత్వం కాదు. మంత్రి దామోదర రాజనరసింహ. హైదరాబాద్ సిటీ. అగ్రిగోల్డ్ ఆస్తులకు జగన్ ఎసరు. తాకట్టు పెట్టి 12,000 కోట్ల అప్పులకు ఎత్తు. డిపాజిట్లకు చట్ట రక్షణ తీసేస్తూ ఆర్డినెన్స్. జగన్ సర్కారుకు అప్పటి గవర్నర్ బ్రేక్. అమరావతి. ఇవి ఇవాళ Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.